హలో, హాయ్, నమస్తే మీకి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ZPTC, MPTC ఎలక్షన్లు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎన్నికలను జరపాలనే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉండడం జరిగింది. జనవరి లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎన్నికలు జరిపే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. దీనికి సంబంధించిన ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కొద్దిగా సంసిద్ధంగా ఉండండి. దానికి కావాల్సిన సర్టిఫికేట్లు కూడా సిద్ధంగా ఉండండి. ఈ మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో చాలామంది డబ్బులు పెట్టి ఓడిపోయిన వాళ్ళ బాధలు అంత ఇంత కాదు. అదేవిధంగా ఆ ఎన్నికల్లో డబ్బులు పెట్టి ఓడిపోయిన వాళ్ళ బాధలు చూసినాం. అదేవిధంగా ఇండ్ల కూడా డబ్బులు పెట్టి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో డబ్బులు పెట్టి మోసపోవద్దు, మరి బాధపడద్దు అని తెలియజేసుకుంటూ మీకి thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.